ఏకంగా ఇందిరాగాంధీనే ఆనాడు తెలంగాణ నుంచి పోటీ చేశారు. ఇప్పుడు ఆమె మనవడు కూడా అదే తరహాలో ఉద్యమాల గడ్డపై మొగ్గు చూపుతున్నారు. ఇందిరమ్మ పేరుతో పథకాలు పెడుతున్న కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం తెలంగాణ నుంచి పోటీ చేయాలని ఆశిస్తోంది. పార్టీ పెద్దలకు పదే పదే విజ్ఞప్తులు చేస్తోంది. తెలంగాణకు గుమ్మంగా ఉన్న జిల్లా నుంచి పోటీ చేయాలని గాంధీ కుటుంబంపై ఒత్తిడి తెస్తున్నారట తెలంగాణ నేతలు. వలస నేతలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న ఆ జిల్లా నుంచే పార్టీ అగ్రనేత కూడా దిగుతున్నారన్నది ఇప్పుడు స్టేట్ అంతా నడుస్తున్న హాట్ టాపిక్.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు గుమ్మం లాంటిది ఖమ్మం నియోజకవర్గం. అందువలనే అక్కడ ఎంపీ సీటు మొదట్నుంచి రెండు రాష్ట్రాల్లోని వలస నేతలకే దక్కుతోందనే అభిప్రాయం బలంగా ఉంది. ఎవరైనా మనోళ్లే అనుకుని ఆ నియోజకవర్గ ప్రజల వరవడితో అక్కడ గెలిచేవారంతా బయటి ప్రాంతాల వారే. కాకతాళీయమో ఏమో కానీ ఈసారి కూడా వలసవాదులు ఆ సీటు కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారట. కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి ఆ ఎంపీ సీటు ఇస్తుందో ఏమో కానీ ఈసారి మాత్రం అంతా జిల్లాయేతరులే ఖమ్మంపై కన్నేశారు. ఖమ్మం జిల్లా సాంకేతికంగా తెలంగాణలో ఉన్నా ఇక్కడ ఆంధ్ర వలసవాదుల ప్రభావం ఎక్కువ. ఎక్కడైనా అన్ని ప్రాంతాల ప్రజలు ఆ రాష్ట్ర రాజధానికి వలస వెళ్లి బతకడం కామన్గా జరుగుతుంది. అదే తరహాలో ఖమ్మానికి ఇతర ప్రాంతాల నుంచి రాజకీయ నాయకులు వలస వస్తుంటారు. పార్టీ అధిష్టానాలు వారికే ప్రాధాన్యమిస్తుంటాయి కూడా. కాంగ్రెస్లోనే కాదు, ఇతర పార్టీల్లో కూడా వలసవాదులకు సీట్లు ఇవ్వడం ఆనవాయితీగా సాగుతోంది. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఈసారి కూడా అవే పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఖమ్మం ఎంపీ సీటుపై ఇతర ప్రాంతాల నేతలు కన్నేశారు. తెర వెనుక అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లా ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల సరిహద్దుగా ఉంటుంది. ఇటు తెలంగాణలోని వరంగల్, నల్గొండ జిల్లాల సరిహద్దుగా ఉంటుంది. అయితే ఖమ్మం పార్లమెంటు స్థానంలో ఇప్పటి వరకు ఎక్కువసార్లు కాంగ్రెస్ పార్టీనే గెలిచింది. అయితే ప్రతిసారి కాంగ్రెస్లో వలస నేతలే గెలుపొందారు. ఇప్పటిదాకా 17 సార్లు ఎన్నికలు జరిగితే అందులో ముగ్గురు మాత్రమే తెలంగాణకు చెందినవారుండగా అందులో కేవలం ఇద్దరు మాత్రమే ఖమ్మానికి చెందినవారు ఎన్నికల్లో గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి బయటి వారికే ఖమ్మం సీటు ఇస్తూ రావడంతో ఇది వలసవాదులకు కేంద్రంగా ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీలో మళ్లీ వలసవాదులు ఆ సీటు కోసం సిగపట్లు పడుతున్నారు. ఖమ్మం నుంచి ఈసారి rahul gandhi పోటీ చేయనున్నట్లు వార్తలొస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం సాకారమయ్యాక తొలిసారి ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఏ జిల్లా నుంచి ఇలా ముగ్గురు మంత్రులు లేరు. ఆ ముగ్గురు మంత్రులు తమ కుటుంబీకులను ఎంపీగా పోటీ చేయించే ప్రయత్నాల్లో ఉన్నారు. ముగ్గురు పార్టీకి ముఖ్యులే కావడంతో ఇలాంటి పరిస్థితుల్లో ఖమ్మం సీటును అగ్రనేతలకే కేటాయిస్తే పోలే అన్న ఆలోచనతో ఉందట అధిష్టానం. గత కొంతకాలం క్రితం ఖమ్మం నుంచి సోనియా గాంధీ పోటీ చేయనున్నారన్న ప్రచారం సాగింది. అయితే ఆమెకు రాజ్యసభ సీటు ఇచ్చారు. ప్రియాంక గాంధీ పోటీ చేస్తారన్న ప్రచారం కూడా వచ్చినా ఆమె ఉత్తరప్రదేశ్కు పరిమితమవుతారని టాక్. దీంతో ఇప్పుడు rahul gandhi khammam లేదా భువనగిరి నుంచి పోటీ చేస్తారని అంటున్నారు. ప్రస్తుతం rahul gandhi ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న కేరళ వాయనాడ్ నుంచి కాంగ్రెస్ మిత్రపక్షంగా ఉన్న సిపిఐ తమ అభ్యర్థిని ప్రకటించింది. అది కూడా సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి రాజా సతీమణి కావడంతో వాయనాడ్లో rahul gandhi పోటీ నుంచి విరమించుకున్నట్లే అన్న ప్రచారం సాగుతోంది. దీంతో ఇక rahul gandhi khammam నుంచి పోటీ చేస్తారన్న బలమైన వాదన వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు గత ఏడాది జూన్ 2న ఖమ్మంలో కాంగ్రెస్ భారీ బహిరంగ సభ నిర్వహించింది. దీనికి rahul gandhi రాగా ఆయన సభను విఫలం చేసేందుకు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నించింది. అయితే కాంగ్రెస్ శ్రేణులు మాత్రం సభకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీంతో రాహుల్ గాంధీకి ఖమ్మం మీద దృష్టి పడింది. ఆ సభ ప్రభావంతో రాహుల్ గాంధీకి ఖమ్మంపై మక్కువ పెరిగి ఉండవచ్చని అంటున్నారు. మొదట్నుంచి వలసవాదులకే కాంగ్రెస్ ఖమ్మం టికెట్ ఇస్తూ వస్తోంది. మొదటిసారి పోటీ చేసిన విఠలరావు నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన రేణుకా చౌదరి వరకు అదే ట్రెండ్ కంటిన్యూ అయింది. ఈసారి ఏకంగా ఢిల్లీ నుంచి అభ్యర్థి వాలిపోయే పరిస్థితి కనిపిస్తోంది. కాంగ్రెస్ అధికారంలో ఉండడం ఖమ్మం పార్టీకి కంచుకోటలా మారటంతో ఖమ్మం ఎంపీ సీటుపై చాలా మంది కన్నుపడింది. నిన్నటిదాకా రేణుకా చౌదరి కూడా పోటీ చేస్తారని భావించినా ఆమెకు రాజ్యసభ సీటు ఇవ్వడంతో పోటీ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు ప్రధానంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు బలంగా వినిపిస్తోంది. తుమ్మల తనయుడు యుగంధర్, వ్యాపారవేత్త వివిసి రాజేంద్ర ప్రసాద్, అటు హైదరాబాద్ నుంచి పార్టీ సీనియర్ వి హనుమంతరావుతో పాటు పలువురి పేర్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో rahul gandhi పేరు రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. రాహుల్ పోటీ చేయాలని భావిస్తే ఇక కాంగ్రెస్ పార్టీలో టికెట్ పోటీ అనేది ఉండదు. అయితే నేతల ఒత్తిడి నుంచి బయటపడేందుకు తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వం rahul gandhi పేరును తెరపైకి తెచ్చినట్లు చెబుతున్నారు. అయితే ఖమ్మం నుంచి rahul gandhi పోటీ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద కూడా దాని ప్రభావం మాత్రం ఉంటుంది. అందుకే ఖమ్మం నుంచి రాహుల్ గాంధీని బరిలోకి దించాలన్న ఆలోచనకు అగ్రనేతలకు కూడా సుముఖంగానే ఉన్నారన్నది లేటెస్ట్ టాక్.